జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత తొమ్మిదవ అధ్యాయము రాజవిద్య రాజగుహ్యయోగము ఎనిమిదవ శ్లోకము. ప్రకృతిం స్వాం అవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామం ఇమం కృత్స్నం అవసం ప్రకృతేః వశాత్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ రాజవిద్య రాజగుహ్య యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, నా ప్రకృతి విచిత్రముగా పరిణమిస్తూ ఉంటుంది. నా ప్రకృతిని నేను ఎనిమిది విధాలుగా పరిణమింపచేస్తా. భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశము, మనస్సు, బుద్ధి, అహంకారము, ఈ రకముగా ఎనిమిది విధములుగా నా ప్రకృతిని నేను పరిణమింపచేస్తా. అట్లా పరిణమించినటువంటి నా ప్రకృతికి ఈ సకల ప్రాణులన్నీ కూడా పరవశమైపోతాయి, ఆధీనమైపోతాయి. ఆ రకంగా నా ప్రకృతికి వశమైనటువంటి, నా ప్రకృతికి ఆధీనమైనటువంటి ఈ సకల ప్రాణులన్నింటినీ కూడా ఆయా కాలములలో దేవ, మనుష్య, తిర్యక్ స్థావరాలుగా నేనే పుట్టిస్తూ ఉంటా అంటూ శ్రీకృష్ణ భగవానుడు తాను సృష్టి కార్యమును చేసేటటువంటి విధానాన్ని చెబుతూ ఉన్నాడు. పరమాత్మ యొక్క ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ చిత్ర విచిత్రమైనటువంటి ఈ సృష్టిని మనము గమనించినప్పుడల్లా ఇది భగవానుని యొక్క ప్రకృతి విచిత్రమైన పరిణామ ప్రభావమే అనేటటువంటి స్పష్టమైన అవగాహన పెంచుకుంటూ జనన మరణ చక్రములో నుండి విముక్తులము కావటము కోసము ఆ శ్రీమన్నారాయణుని శ్రీచరణారవిందములనే శరణు వేడుకుంటూ భగవానుని యొక్క పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ప్రకృతిం స్వామవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నం అవశం ప్రకృతేర్వశాత్. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము పదవ స్కంధము దశమ స్కంధములో ఎనభై నాలుగవ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్రీకృష్ణుడికి పూతన తన స్తన్యపానము చేసినందుకు పరమగతిని పొందింది. శ్రీకృష్ణ భగవానుడు భగవాన్ దేవకీపుత్ర కైవల్యాత్ అఖిలప్రద, సమస్త వరములను ప్రసాదించగలిగినటువంటి వాడు శ్రీకృష్ణ భగవానుడు. సాక్షాత్తుగా మోక్షమును కూడా అనుగ్రహించగలిగినటువంటి వాడు శ్రీకృష్ణ భగవానుడు.
అట్లాంటి దేవదేవుడైన బాలకృష్ణుడు శ్రీకృష్ణుని మీద గోపికలు ఎంతో వాత్సల్యాన్ని చూపిస్తూ ఉన్నారు, స్తన్యపానము చేయిస్తూ ఉన్నారు, కృష్ణుడిని తమ పుత్రునిలాగా ప్రేమిస్తూ ఉన్నారు. ఇక అట్లాంటి గోపికలు న పునః కల్పతే రాజన్ సంసార అజ్ఞాన సంభవ. ఇక అట్లాంటి గోపికలు వారు దేహత్యాగము చేసిన తర్వాత మళ్ళీ ఈ జనన మరణ చక్రములోనికి వస్తారు అని మనం ఏనాడు అనుకోనే అనుకోకూడదు. వారు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుని యొక్క దివ్య సన్నిధానాన్ని చేరుకుంటారు. సరే, ఇక నందుడు పూతన శరీర దహనము అయిన తర్వాత ఇంటికి జని గోపికల చేతన్ రక్కసి చేతలు అన్నియున్ ఎరంగి వెరగుపడి పాపని లేపి శిరంబున్ మూర్కొని ముద్దాడి ముదంబునన్. నందుడి ఇంటికి వెళ్ళి గోపికల ద్వారా పూతన చేసినటువంటి పనులన్నింటినీ విని ఆశ్చర్యపోయి బాలకృష్ణుడిని లేపి శిరస్సు మీద మూర్ధ్ని ఉపాఘ్రాయ పరమాముదం లేభే, శిరస్సు మీద ముద్దు పెట్టుకొని ఇక ప్రమాదము తప్పింది తన కొడుక్కి అని సంతోషించాడు నందమహారాజు అంటూ శ్రీశుకుల వారు చెప్పగానే పరీక్షిత్తు మళ్ళీ ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ యోగీంద్ర, ఏ ఏ అవతారంబులన్ ఏ ఏ కర్మములు చేసెన్ ఈశుడు హరి భద్రాయతనములు. ఓ యోగీంద్ర, భగవంతుని యొక్క ఇతరమైనటువంటి చేష్టితములను నాకు అనుగ్రహించి చెప్పండి అంటూ పరీక్షిన్నరేంద్రుడు యోగీంద్రుల వారిని అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః.
కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ శ్లోకము. ప్రకృతిం స్వాం అవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నం అవశం ప్రకృతేర్వశాత్. ప్రకృతిం స్వాం అవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నం అవశం ప్రకృతేర్వశాత్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.